భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలవుతుంటే telangana లో మాత్రం రేవంత్ రెడ్డి రాజ్యాంగం అమలు చేస్తున్నారు. మొన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో congress పార్టీ దౌర్జన్యంతో, రేవంత్ రెడ్డి అజెండాతో అనేక మున్సిపాలిటీలలో దౌర్జన్యంగా మున్సిపల్ చైర్పర్సన్ల సీట్లను కైవసం చేసుకోవడం జరిగిందని ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగడి సునీత మహేందర్ రెడ్డి పేర్కొన్నారు. భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలవుతుందంటే telangana లో మాత్రం రేవంత్ రెడ్డి రాజ్యాంగం అమలవుతుందన్నారు. మొన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో congress పార్టీ దౌర్జన్యంతో, రేవంత్ రెడ్డి అజెండాతో అనేక మున్సిపాలిటీలలో దౌర్జన్యంగా మున్సిపల్ చైర్పర్సన్ సీట్లను కైవసం చేసుకోవడం జరిగిందని ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగడి సునీత మహేందర్ రెడ్డి పేర్కొన్నారు. యాదగిరిగుట్టలో ఆమె విలేకరులతో మాట్లాడుతూ, congress ప్రభుత్వం ఎన్నికల కోసం కౌన్సిలర్లను డబ్బులకు కొనుగోలు చేయడం, లేదంటే బెదిరింపులకు పాల్పడడం, లేదా వివిధ మార్గాలను ఎంచుకోవడం చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒంటెద్దు పోకడతో ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. కార్యకర్తలు వాళ్ళ వాళ్ళ పార్టీల అభ్యర్థులను కష్టపడి గెలిపించుకుంటే వాళ్ళకి అధికారం లేకుండా చేస్తున్నారు అని తెలియజేశారు. రేవంత్ రెడ్డికి ఒక సలహా ఇవ్వదలుచుకున్నా, ఇక నుంచి ఎన్నికలు పెట్టకుండా మీకు ఇష్టం వచ్చిన వారికి నామినేటెడ్ చేసుకొని ఈ రాజ్యాంగాన్ని ఏలుకోండి అని ఆవేదన వ్యక్తపరిచారు. ఇంకా రెండున్నర సంవత్సరాలు మీ ఆటలు సాగుతాయి. వచ్చే ప్రభుత్వం మా కేసీఆర్ ప్రభుత్వమే. అప్పుడు ప్రజాస్వామ్యం అంటే ఏంటో బీఆర్ఎస్ పార్టీ చూపిస్తాదని తెలిపారు.
భారతదేశంలో బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అమల్లో ఉంటే telangana రాష్ట్రంలో మాత్రం రేవంత్ రెడ్డి గారి రాజ్యాంగం అమలవుతుందని చెప్పక తప్పదు. ఈ మధ్యన జరిగిన మున్సిపల్ ఎన్నికలలో congress పార్టీ పూర్తి దౌర్జన్యంతో రేవంత్ రెడ్డి గారి అజెండాను అమలు చేస్తూ అనేక దుర్మార్గాలకు ఒడిగట్టింది. అనేక మున్సిపాలిటీలలో మరి ఆ కౌన్సిల్ని కైవసం చేసుకోవడానికి కోసం ఎన్నో దుర్మార్గమైన మార్గాలు ఎంచుకొని అవసరమైతే క్యాండిడేట్లను కొనుగోలు చేయడం, లేదంటే వాళ్ళని బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం, కిడ్నాప్ చేయడం లాంటి చర్యలు చేపట్టడమే కాకుండా ఓటుకు చెయ్యెత్తని వాళ్ళతో కూడా బలవంతంగా congress పార్టీ కౌన్సిలర్లు వారి చెయ్యి ఎత్తి ఓటు వేయించుకునే పరిస్థితికి ఈరోజు దిగజారిపోయింది. వాస్తవంగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారి రాజ్యాంగమే నడుస్తోంది telangana లో. ఇది దురదృష్టకరమైన సందర్భం. ఎన్నో అరాచకాలు వేదిక అక్కడ కౌన్సిల్లో స్పీచ్లు ఇవ్వకూడదన్నా స్పీచ్లు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రజా మెజారిటీ వేరే పక్షానికి బీఆర్ఎస్ పార్టీకో, కమ్యూనిస్ట్ పార్టీకో, బా భాజపాకో ఉంటే కాదని చెప్పి, మెజారిటీ సభ్యులను కాదని చెప్పి congress పార్టీ అభ్యర్థి చైర్మన్ అయ్యే విధంగా అక్కడ బెదిరింపులకు పాల్పడుతూ అనేక రకాలుగా మహిళల మీద కూడా దాడి చేసి, మహిళా కౌన్సిలర్లు కూడా దాడి చేసి అన్యాయంగా దౌర్జన్యంగా ఈరోజు వాళ్ళ కౌన్ వాళ్ళ చైర్పర్సన్స్ని ఎన్నుకునే ప్రయత్నం చేస్తుంది congress పార్టీ. ఈ సందర్భంగా మేము ఒకటే సలహా ఇవ్వదలుచుకున్నాం congress పార్టీకి, మీ రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరగడం ఎందుకు, మీరు పెద్ద పెద్ద లెక్చర్లు ఇవ్వడం ఎందుకు, ఇంత ఖర్చులు ఎందుకు, ఈ ప్రజల సొమ్ము ఎందుకు ఖర్చు పెడుతున్నారు?
ఏమి వద్దు, అన్నీ మీరు సర్పంచ్ ఎలక్షన్ల నుంచి అసలు పొరపాటున పెట్టిన సర్పంచ్ ఎలక్షన్లు సరే, ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ అయినాయి, మీ దౌర్జన్యం ఏందో బయటపడిపోయింది, మీరు అరాచకం ఏందో బయటపడిపోయింది. ఇక నుంచి మీరు ఏ ఎన్నికలు పెట్టకండి, ఏ ఎన్నికలు పెట్టకుండా నామినేటెడ్ పద్ధతిలో చేసుకోండి. ఎందుకంటే ప్రజాస్వామ్యానికి అర్థం లేదు ఇక్కడ. ప్రజలు మెచ్చి నచ్చి ఒక అభ్యర్థికి ఓటేస్తే ఆ అభ్యర్థి తన స్వతంత్రంగా నిర్ణయం తీసుకునే పరిస్థితి ఈ telangana రాష్ట్రంలో లేదు. ఒక కౌన్సిలర్గా తనకి ఎవరికి ఓటేయాలనుకుంటుండో ఆ అధికారం అతనికి లేకుండా చేస్తుంది ఇక్కడున్న ప్రభుత్వం. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగట్లేదు కాబట్టి, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగనప్పుడు మీరు ఇష్టం ఉన్నట్టుగా నియంతలాగా వ్యవహరిస్తున్నప్పుడు ఎన్నికలు ఎందుకు పెడుతున్నారు? ప్రజల సొమ్మును ఎందుకు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు? కాబట్టి ఏ ఎన్నికైనా నామినేటెడ్ పద్ధతిలో చేసుకోమని చెప్పి రేవంత్ రెడ్డి గారికి నేను సలహా ఇస్తున్నాను. అనవసరంగా మీ పార్టీ కార్యకర్తలు, వేరే పార్టీ కార్యకర్తలు శ్రమపడి వాళ్ళ వాళ్ళ పార్టీ అభ్యర్థులు గెలిపించుకున్న తర్వాత కూడా మీరు ఆ అభ్యర్థులకు అధికారం లేకుండా చేస్తూ ఉన్నారు కాబట్టి, నియంత పోకడ పోతున్నారు కాబట్టి మీరు ఇక నుంచి ఎన్నికలు పెట్టకుండా మీ ఇష్టం ఉన్న వాళ్ళని నామినేట్ చేసుకొని ఈ రాజ్యాన్ని ఏలుకోండి. ఇంకో రెండున్నర సంవత్సరాలు సాగుతుంది మీది. ఆ తర్వాత ప్రజాస్వామ్యం అంటే ఏందో చూపిస్తుంది కేసీఆర్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. జై.